హాయ్ అండి, welcome to Sandhya Collection. ఈరోజు మళ్ళీ ఫ్యాన్సీ సారీస్ వచ్చాయండి. డోలాలో ఫ్యాన్సీ లాగా వచ్చింది చూడండి, బాగుంది క్వాలిటీ. క్లాత్ వచ్చేసి లైట్ వెయిట్ లో వచ్చేసింది ఇలా. ఇలా వచ్చేసి పళ్ళు వచ్చేసి ఇలా కలంకారీ బొమ్మలతో ఇచ్చాయండి మొత్తం. బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ తో వచ్చేసింది. బార్డర్ కింద చాలా బాగుందండి. ఇందులో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి, బుక్ చేసుకోండి. మీకు నచ్చితే లైకులు కొట్టండి, సపోర్ట్ చేయండి. చాలా బాగున్నాయండి సారీస్ కలంకారీ ప్రింట్ లో. నిన్న చూపించిన కదండి, అందులో నిన్న అప్లోడ్ చేసిన వీడియోలో పెట్టిన కదా ఒకటి, అది వచ్చేసి కౌ డిజైన్, ఇది వచ్చేసి కలంకారీ డిజైన్. రెండు వేరు వేరు. బాగున్నాయండి కలెక్షన్ వచ్చేసి, బుక్ చేసుకోండి. బాయ్.